హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏముంటలు అని తెలుసా మీకు? జున్నుంటలు. జున్ను పాలతో ఇది చేస్తారన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. యా చూస్తా అంటేనే లడ్డూలు అనుకుంటారు, కాదు, ఇది జున్ను లడ్డూలు, జున్ను పాలతో చేసేది. అది ఎలా చేయాలి అని మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది జున్ను పాలు అన్నమాట. ఇది పాలు మనం అలాగే పొయ్యి పైన పెట్టి ఒక ఇరవై నిమిషాలు, ఇది పాలుగా ఉంది కదా, గట్టయ్యేంత వరకు అనమాట. ఒక ఐదు నిమిషాలు అటు ఇటు అయినా పర్వాలేదు. ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల దాకా పడుతుందన్నమాట. పాలు తక్కువ ఉంటే తొందరగా అవుతుంది, పాలు ఎక్కువ ఉందంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు చూడండి, నేను పొయ్యి పైన పెట్టి పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు మూసి పెట్టేస్తాను. పెనం పెట్టి కుక్కర్ పెట్టి అందులో కింద నీళ్ళు వేసుకొని ఈ పాలు పెట్టేశాను. ఒక ఇరవై నిమిషాల తర్వాత మళ్ళా కేక్ లాగా అవుతుంది. దాన్ని మనం తురిమి స్వీట్ చేయాలన్నమాట. ఒక ఇరవై నిమిషాల తర్వాత మనం చూస్తాము. విజిల్ ఏం అవసరం లేదు, ఇలాగే మూసి పెట్టేస్తే ఇరవై నిమిషాలు మనకి అది కేక్ లాగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇరవై నిమిషాల తర్వాత మనకి పాలు పెట్టాం కదా, ఇది ఇలా కేక్ లాగా అయిపోతుంది. లడ్డు కాబట్టి మనం ఫస్ట్ కేక్లోకి మనం బెల్లం వేసుకోలేదు. మామూలుగా జున్ను పాలలో బెల్లం వేసుకొని కరగబెట్టుకొని ఇలా కేక్ లాగా చేసుకొని కట్ చేసుకొని అలాగే తినచ్చు. బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మేము లడ్డు పెడుతున్నాం కాబట్టి ఉత్తి పాలే అలాగే కేక్ లాగా పెట్టేసాము. ఇప్పుడు దీన్ని కట్ చేసి తురుముకుంటాం అన్నమాట. ఇలా తురుముడు తీసుకొని ఇలా తురుముడు తీసుకొని పెద్ద దాంట్లో కాకుండా ఇలా సన్న దాంట్లో తురుముకోవాలన్నమాట. అది ఎలా తురిమేది అని చూపిస్తాను. మనం చాక్తో పీసెస్ చేసుకొని ఇలా ఒక తట్లో పెట్టుకొని మనము మొత్తం అన్నీ తురుముకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనము సన్నగా తురుముకోవాలన్నమాట. చూడండి, తురిమాక ఇలా వస్తుంది. దీన్ని మళ్ళీ పెనం పైన షుగరు ఇది అంతా వేసి కలిపి ఉంటలు చేసేది ఇంకా ఉంది. ఇదంతా తురిమేశాక అది ఎలా చేయాలని మీకు చూపిస్తాను. సన్నగానే తురుముకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా తురుముకున్నాము. ఇది ఒక లీటర్ పాలకి ఒక కేజీ షుగర్ పడుతుందన్నమాట. మాకైతే ఒక కేజీ అవుతుంది. షుగర్ కొంచెం మీరు కొంచెం స్వీట్ తక్కువ తింటానంటే కాస్త నిలుపుకోవచ్చు అనమాట. ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేదంటే ఒక యాభై గ్రాములు నిలుపుకున్నా ఓకే. ఇదైతే ఒక కేజీకి ఒక లీటర్ పాలకి ఒక కేజీ షుగరు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా మొత్తం షుగర్ వేసి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు ఒక లీటర్ పాలు ఒకటిన్నర లీటర్ ఉంది, అందువల్ల నేను ఒకటిన్నర కేజీ షుగర్ వేస్తున్నాను. వేసి బాగా కలిపేసి మళ్ళీ పొయ్యి పైన పెట్టుకోవాలి. చూడండి, మొత్తం నేను ఒకటిన్నర కేజీ షుగర్ వేసేసాను. కలుపుకోవాలన్నమాట. స్వీట్ అనేది మీకు డిపెండ్ అయి ఉంటుంది. మీరు కాస్త ఎక్కువ తింటారంటే ఒకటికి ఒకటి వేసుకోండి, లేక కాస్త తక్కువ వేసుకుంటారంటే కాస్త తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతసేపు మనం షుగర్ వేసి అన్నీ వేసి మిక్స్ చేసుకున్నాం కదా. పొయ్యి పైన పెట్టి ఇలాగే కలుపుతూ ఉండాలి, వదలకూడదు. వదిలినామంటే అడగంటుతుంది అన్నమాట. కలుపుతూనే ఉండాలి. మీ షుగర్ అంతా మొత్తము కరిగి మనము జామున్కంతా వేసుకుంటాం కదా, దానికన్నా కాస్త ఎక్కువగా రావాలి, తీగ పాకం లాగా రావాలి. ఇలా కలుపుతానే ఉండాలి, వదిలినామంటే అడగంటుతుంది. ఇప్పుడైతే కాస్త ఒక రెండు నిమిషాలు వదిలినా పర్వాలేదు, ఎందుకంటే షుగర్ కడుగుతుంది కాబట్టి ఇప్పుడు ఓకే. మొత్తం కరిగేసినాక వదలకుండానే ఇలాగే కలుపుతూ ఉండాలి. పడుతుంది, ఒక చాలా సేపే పడుతుంది మీకు, ఇది లాంగ్ ప్రాసెస్.
మళ్ళీ చూపిస్తాను.
ఇప్పుడు చూస్తున్నారు కదా, షుగర్ కరిగింది కాబట్టి ఇలా వాటర్ వాటర్గా ఉంది మొత్తం. మళ్ళీ ఇదంతా ఈ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే చూసేప్పుడు వాటర్ వాటర్గా ఉన్నింది కదా, ఇప్పుడు వాటర్ వాటర్గా లేదు, అంతా చక్కెర అంతా బాగా కరిగి గట్టిగా అయింది. మనకి ఎలా అయింది తెలిసింది అంటే చూడండి, ఇదంతా వైట్ వైట్గా ఉంది, కనబడుతుందా? ఇట్లా అయింది అన్నప్పుడు మీరు ఇలా వైట్గా అవుతుంది అన్నప్పుడు మీకు అయింది అని తెలుస్తుంది అనమాట. మీ పాకము అవన్నీ తెలియకపోయినా ఇట్లా కలబెట్టేటప్పుడు ఇక్కడ పెనానికి తెల్లగా మెత్తుకుంటుంది. ఓ ఇప్పుడు మీకు లడ్డూకి ఉంటకు పట్టేకి వస్తుంది అని. మీకు కావాలంటే దీంట్లో నట్స్ అన్నీను వేసుకోవచ్చు, నెయ్యిలో ఫ్రై చేసేసి వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నేను ప్లెయిన్గానే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకొని కాస్త వేడి ఉండంగానే మా మనం చేతికి ముట్టుకుంటే ఎంత వేడి తగినంత వేడికి ఉంటలు పెట్టుకోవాలన్నమాట. మన చేతికి ఎంత వేడి సరిపోతుందో అంత, మరి ఎక్కువ వేడిగా పట్టే కయ్యలేదు కదా, అందువల్ల మనం ఎత్తుకొని మనం ముట్టు చూసి పట్టుకునేలాగా ఉంటలు పెట్టాలి. ఇలా లడ్డూలాగా పెట్టుకోవాలి. చల్లారిపోతే మళ్ళీ లడ్డూలు రావు. కాస్త వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు పెట్టుకోవాలన్నమాట.
మళ్ళీ మన జున్ను లడ్డూలు రెడీగా ఉన్నాయి. ఇరవై రోజులైనా నిలువ ఉంటుంది. బాగా ఆరాక ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మరొక రెసిపీతో కలుస్తాం. Okay, bye friends.